నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మంచినీటి కాలువలో ఈత కొట్టాలని ఉంది. అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో అయితే సేవ్ చేసి పెట్టుకోండి. ఇది వచ్చేసి రాయచోటి నుంచి లక్కిరెడ్డిపల్లి వెళ్ళే దారిలో మర్రిచెట్టు అని వస్తుంది. మర్రిచెట్టు నుంచి అలాగే రాయచోటి వెళ్ళే దారిలో మళ్ళీ నేరుగా పైకి వచ్చినట్టయితే దాసిరెడ్డి మిట్ట అని అయితే ఒకటి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ లోనే మనకి కనిపిస్తుంది, చూపిస్తా చూడండి. నేను వచ్చేసి ప్లాన్ గా టవాల్ ఒక జత బట్టలు అయితే తెచ్చుకున్నా. కృష్ణా, గోదావరి, నెల్లూరు లాంటి ఊర్లలోనే కాదు, మన ఊర్లోనే నీటిని కూడా సద్వినియోగం చేసుకున్నట్టయితే వాటికి మించి అయితే ఉంటది. కరువు సీమ అయితే కాదు మనది.
ఇది
నీళ్ళు వచ్చేసి వెలిగిల్లు కానీ లేదంటే పక్కన చెరువుల నుంచి అయితే మొత్తం కూడా ఈ కాలువ అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కాలువలోంచి మళ్ళీ వేరే వేరే కుంటలు కానీ చెరువులకు అయితే నీళ్ళు అయితే ప్రవహిస్తూ ఉంటది. దీని లోతు అయితే పెద్దగా అయితే ఉండదు. పైనుంచి అయితే దుంకే సాహసం అయితే చేయొద్దండి. ఫోటోలు పిచ్చుతాను, వీడియోలు పిచ్చుతాను, పైనుంచి దుంకి ఎవరినో ఇంప్రెస్ చేయాలనుకున్నట్టయితే లాస్ట్ ఇంట్లో మూల కూర్చొని వేరే వీడియోలు అయితే చూడాల్సి వస్తుంది. కాబట్టి మనం వచ్చేసి ఫస్ట్ లోతు ఎంత ఉందో చూసుకొని తర్వాత అయితే దుంకుతారా ఎగురుతారా అనేది మీ ఇష్టము. మొత్తానికైతే బట్టలు కూడా చేంజ్ చేసేసిన అనమాట. ఆ బట్టలు నేను ఒక సేఫ్టీకి అయితే తెచ్చుకున్నా కాబట్టి చేంజ్ చేసేసిన. సో పిల్లలతో ఎవరన్నా రావాలనుకున్నట్టయితే ఇది వచ్చేసి కొంచెం సేఫ్ సైడ్ అనమాట. చూడండి, నీళ్ళు అయితే పెద్దగా లోతు అయితే లేదు. మీరు కూడా ఒకసారి ఫ్యామిలీతో అయితే విజిట్ చేయండి. సో చాలా దూరం పోకుండా రాయచోటి దగ్గరలో పది కిలోమీటర్లు, లక్కిరెడ్డిపల్లి నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే అయితే ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.